Hi friends, welcome back to my channel. నేను మీ సాయి ప్రసన్నాని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం 12వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి 12వ అధ్యాయ ప్రారంభ. కార్తీక ద్వాదశి మహత్యం. కార్తీక మాసంలో శని త్రయోదశి సోమవారం కంటే చాలా ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఆ శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి 100 రెట్లు ఫలితం ఇస్తుంది. పౌర్ణమి కంటే కార్తీక పాడ్యమి 100 రెట్లు అధిక ఫలితాలను ఇస్తుంది. ఆ కార్తీక పాడ్యమి కంటే బహుళ ఏకాదశి కోటి రెట్లు ఎక్కువ ఫలితాలను ఇస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి విస్తారమైన ఫలితాలను ఇస్తుంది. అందువల్ల బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గీత, వాద్య, పురాణ పఠనాదులతో జాగారం చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తి పొంది వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఆ మరుసటి రోజు బ్రాహ్మణులతో పారాయణ గావించినట్లయితే అటువంటి వానికి సకల సంపదలు అభివృద్ధి చెందుతాయి. గంగానదీ తీరంలో సూర్యగ్రహణం రోజు కోటి బ్రాహ్మణులకు సంతర్పణ చేసే పుణ్యం కార్తీక ద్వాదశి పారాయణం వల్ల కలుగుతుంది. 1000 గ్రహణాలు, 10,000 వ్యతిపాతాలు, 1,00,000 అమావాస్యలు ద్వాదశి యొక్క 16వ వంతుకు సమానం కావు. హెచ్చు పుణ్యాన్నిచ్చే తిథులు ఎన్నో ఉన్నాయి. కానీ శ్రీ విష్ణువుకు ప్రీతికరమైన ద్వాదశి అన్ని తిథుల కంటే ఎన్నో అధిక రెట్లు ఉత్తమ ఫలాన్ని ఇస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువును నిద్రలేచును. అందువల్ల ఆ తిథి అంటే ఆ స్వామికి ప్రియాతి ప్రియమైనది. ఒక బ్రాహ్మణునికైనా ఆ రోజున అన్నదానం చేసేవారు తమ మరణానంతరం విష్ణులోకం పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు ధనదానం చేస్తే అన్ని ధర్మాల కంటే గొప్ప ధర్మం చేసినట్లు అవుతుంది. పురుషులు కానీ స్త్రీలు కానీ కార్తీక ద్వాదశి నాడు పసిడి కొమ్ములు కలదియు వెండి గిట్టెలు కలదియు పాలిచ్చేది అయినా ఆవును దూడతో సహా పూజించి దానం చేసినట్లయితే ఆ ఆవుకి ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గాధిపత్యం కలుగుతుంది. ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం చేసినట్లయితే జన్మ జన్మాల పాపముల నుండి విముక్తి కలిగి విష్ణు సాయుధ్యం పొందగలరు. కార్తీక ద్వాదశి పౌర్ణమి ప్రత్తిపత్తులతో కంచు పాత్రలో నెయ్యి పోసి దీపదానం చేసినట్లయితే కోటి జన్మల నుండి చేసిన గొప్ప పాపాలన్నీ హరించిపోతాయి. ఫల దక్షిణ తాంబూలాదులతో యజ్ఞోపవీతాన్ని ద్వాదశి నాడు దానము చేస్తే కలిగే ఫలితమును చెప్తాను విను. అటువంటి వారు ఈ భూలోకంలోనూ మరియు స్వర్గలోకంలో విస్తార భోగాలు అనుభవించి అంతలో వైకుంఠంలో విష్ణుమూర్తి వలె సంతోషపడగలరు. కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామాన్ని బంగారు తులసితో పూజించి వేదాధ్యయన సంపన్నుడగు బ్రాహ్మణునికి ఆ బంగారు తులసిని దానం చేయటం వల్ల 4 సముద్రాల వైశాల్యం గల భూమిని దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుంది. అందువల్ల బంగారు తులసి దానం ఉత్తమమైందని పెద్దలు అంటారు. దీనికి సంబంధించి ఉన్న సర్వపాపములు హరింపజేయునది అయిన కథ చెప్తాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టారు. పుణ్యగోదావరి నది తీరాన దురాచారవంతుడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆ వైశ్యుడు ఇతరులకు పెట్టడు, తాను తినడు. వాడు తన జన్మలో ఒక్కరికైనా ఉపకారం చేసి ఎరగడు. ఎప్పుడూ పరనింద చేస్తూ పరధనాన్ని దొంగిలిస్తూ ఉండేవాడు. వాడొక బ్రాహ్మణునికి అప్పు ఇచ్చి ఆ బ్రాహ్మణుడి దగ్గర నుండి ఎక్కువ డబ్బు రాబట్టుకోవడం కొరకు గ్రామాంతరాల్లోనున్న అతని కొరకు ఒకనాడు వచ్చి తనకు ఇవ్వవలసిన డబ్బు ఇవ్వమని అడిగాడు. బ్రాహ్మణుడి దగ్గర డబ్బులు లేని కారణంగా బాగుగా యోచించి ఒక మాసం గడువు కోరుకున్నాడు. ఎవరైతే అప్పులో ఉంటారో వారు ఒక కల్పం వరకు నరకం పొందడమే కాకుండా దేహాంతమున అతని కొరకై పుట్టి నాకు రుణం అంతా తీరుస్తాడు. ఆ మాటలు విన్న వైశ్యుడు కోపంతో కళ్ళెర్ర చేసి, ఓరి మూర్ఖుడా, నా డబ్బు ఇప్పుడు ఇవ్వు, లేని ఎడలా నిన్నిప్పుడు కత్తితో పొడిచేస్తాను అంటూ ఆ బ్రాహ్మణుని జుట్టుపట్టి లాగి కిందకు పడత్రోసి వేద వేదాంగ పారంగతుడని చూడకుండా కాలితో తన్నాడు. అంతేకాకుండా తన చేతిలో ఉన్న కత్తితో బ్రాహ్మణుణ్ణి పొడిచాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. బ్రహ్మహత్య చేసిన ఆ వైశ్యుడు భయపడి రాజభటుల వల్ల ఏ ప్రమాదం వస్తుందో అని తొందరగా ఇంటికి చేరుకొని ఏమీ ఎరుగని వాళ్ళ వలె ఉండిపోయాడు. కొంతకాలానికి ఆయువు తీరడం వల్ల చనిపోయాడు. వెంటనే యమదూతలు వారిని త్రాళ్లతో కట్టి యమలోకం తీసుకుని పోయారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వారిని రౌరవ నరకంలో త్రోసివేశారు. ఆ వైశ్యుని కొడుకు సదా ధర్మాలయందే ఆసక్తి కలిగి తన తండ్రి కూడబెట్టిన సొమ్మును చెరువులు బావులు త్రవ్వించడం, ప్రజా సౌకర్యం కోసం సత్రములు నిర్మించడం, వివాహాలు ఉపనయనాలు చేయిస్తూ యజ్ఞయాగాదుల్లో మిక్కిలి ఆసక్తి కనపరుస్తూ అన్ని సమయంలో ఆకలి అని వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం చేయించు ధర్మవీరుడనే పేరు తెచ్చుకున్నాడు. హరినామస్మరణ చేస్తూ యమలోకాన్ని చూసిన తర్వాత నారద మహర్షి ధర్మవీరుని వద్దకు వచ్చాడు. నారద మహర్షిని చూసిన ధర్మవీరుడు కంటి నుండి ఆనంద బాష్పాలు రాలుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. నారద మహర్షి ఆ వైశ్యుని లేవనెత్తి కౌగిలించుకున్నాడు. ఆ ధర్మవీరుడు నారద మునీంద్రులకు అర్ఘ్యపాద్యాది విధులతో పూజించి, ఓ మునిశ్రేష్ఠ, త్రిలోక సంచారి, మీ వంటి వారి రాక మా వంటి వారికి కడు దుర్లభం. నేను జన్మజన్మల్లో చేసి ఉన్న పుణ్యం ఈరోజు ఫలించింది. తమ దర్శన భాగ్యం వల్ల పుణ్యాలన్నీ సార్థకం అయ్యాయి అని ధర్మవీరుడనెను. నారద మునీంద్రులు వారు ఆప మాటలు విని చిరునవ్వులు చిందిస్తూ, ఓ ధర్మవీర, కార్తీక ద్వాదశి శ్రీ విష్ణువునకు మహా ఇష్టమైనది. ఆనాడు చేసిన స్నానదానాల వల్ల విస్తారమైన ఫలితం ఇస్తుంది. బ్రాహ్మణుడు కానీ, భాగ్యవంతుడు కానీ, దరిద్రుడు కానీ, మునులు కానీ, వానప్రస్థుడు కానీ, క్షత్రియ వైశ్య శూద్రులు కానీ, ఆడవారు కానీ ఎవరైనప్పటికీ తులారాశిలో సూర్యభగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశి ఆదివారంన సాలగ్రామదానం చేసినట్లయితే వారి పాపాలు అన్నీ హరిస్తాయి. నీ తండ్రి యమలోకంలో రౌరవ నరకంలో నానా అవస్థలు అనుభవిస్తున్నాడు. అతని పాపాలు పోయేటందుకు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామదానం చేయమని బోధించాడు.
అప్పుడు ఆ ధర్మవీరుడు, స్వామి, బంగారం, గోవులు, భూమి, నువ్వులు మొదలగు దానాలు చేయటం వల్ల ఏ ఏ ఫలితాలు ఉంటాయో వాటికి మించిన ఫలితం శిలాదానం వల్ల కలుగుతుందా? సాలగ్రామ శిలాదానాల వల్ల ప్రయోజనం ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందువల్లంటే అది ఆకలి తీర్చలేదు. అందువల్ల అటువంటి దానం చేయటం నా వల్ల కాదన్నాడు. నారదులు వారు ఎన్ని విధాలా చెప్పినూ ప్రయోజనం లేకపోవడం వల్ల నారద మునీంద్రుల వారు వెళ్ళిపోయారు. ఇలా కొంతకాలం గడిచిన పిదప ధర్మవీరుడు మరణించాడు. నారదోపదేశాన్ని ఉల్లంఘించడం వల్ల, సాలగ్రామదానం చేయకపోవడం వల్లను మూఢుడైన ఆ ధర్మవీరుడు 3 జన్మలు పులిగాను, 5 జన్మలు ఎద్దుగాను, 3 జన్మలు కోతిగాను, తర్వాత 10 జన్మలు స్త్రీగా పుట్టి వైధవ్యాన్ని పొందుతూ 11వ జన్మలో ఒక యాచకుని కుమార్తెగా కలిగెను. ఆ పిల్ల పెరిగి పెద్దదై మంచి రూపలావణ్యాలు కలిగి పెండ్లి ఈడుకు వచ్చెను. ఆమె తండ్రి మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించెను. వివాహం జరుగుతుండగానే పెండ్లి కుమారుడు చనిపోయెను. వివాహానికి వచ్చిన బంధువర్గం, తల్లిదండ్రుల దుఃఖం వల్ల కలవరపాటు చెందారు. ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితో ఆ పెండ్లి కుమార్తె ముందు జన్మలో చేసిన కృత్యాలన్నీ గ్రహించి ఆ విషయం అందరికీ చెప్పెను. ఆమెకు జన్మాంతర కలుషహారం, ముక్తిప్రదము, సుఖప్రదమైన సాలగ్రామదానం చేయింపనించుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురి పాపక్షయార్థం సాలగ్రామ దానం చేయనించుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురికి పాప క్షయార్థం సాలగ్రామ దానం చేయించెను. ఆ దాన ఫలితం వల్ల ఆమె భర్త బ్రతికెను. కాలాంతరంలో ఆమె మరణించి స్వర్గానికి పోయి అచ్చట కొంతకాలం భోగాలను అనుభవించి మరలా ఆ బ్రాహ్మణుని కుమారుడిగా జన్మించి జన్మాంతరాలలో చేసి ఉన్న పుణ్యం వల్ల జ్ఞానాన్ని పొంది ప్రతి కార్తీక సోమవారం నాడు ద్వాదశి యందును సాలగ్రామ దానం చేయటం వల్ల విముక్తి పొందినాడు. యమలోకంలో నరకం అనుభవిస్తున్న అతని తండ్రి కూడా విముక్తి పొందాడు. ఓ రాజేంద్ర, శ్రీ విష్ణు ప్రీత్యర్థం సాలగ్రామ దానం చేయాలి. దానివల్ల కోటి జన్మాలలో చేసిన పాపాలు కూడా పటాపంచలవుతాయి. సాలగ్రామ దానానికి మించిన దానం మరొకటి లేదు. ఇది నిస్సంశయము అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించి చెప్పారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 12వ అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.